Hi hello everyone, welcome to our channel Mister and Missus Lifestyle Vlogs. ఒక బోయవాడైన తిన్నడు భక్త కన్నప్పగా ఎలా మారాడో ఇప్పుడు మనం తెలుసుకుందాం. ద్వాపరయుగంలో ఉన్న అర్జునుడు కలియుగంలో తిన్నడుగా అవతరించాడు. అర్జునుడు ఆ జన్మలో శివ సాన్నిధ్యాన్ని పొందలేని కారణంగా మరొక జన్మను ఎత్తాడు. కన్నప్ప తెలుగువాడు. రాజంపేట ప్రాంతంలోని ఊటుకూరు ఈయన స్వస్థలం. ఆ ప్రాంతానికి నాగడు అనే బోయరాజు ఉన్నాడు. అతని ఇల్లాలి పేరు దత్త. వీరిరువురు సుబ్రహ్మణ్య స్వామి భక్తులు. స్వామి దయ వలన వీరికి కలిగిన పుత్రుడికి తిన్నడు అనే పేరు పెట్టుకున్నారు. తిన్నడు బోయవాడుగా తన కుల ధర్మాన్ని అనుసరించి వేటాడినా అన్ని జీవుల ఎడల కరుణ, ప్రేమలు పుట్టుక నుంచే అభివృద్ధి చెందాయి. అలాగే జంతువులలో పిల్లలను, ఆడవాటిని, రోగాలతో ఉన్న వాటిని వేటాడేవాడు కాదు. ఒకనాడు తిన్నడు వేటకు వెళ్ళాడు. ఒక పంది అతని వల నుంచి తప్పించుకొని పారిపోజూసింది. తన అనుచరులైన నాముడు, కాముడులతో కలిసి ఆ పందిని వేటాడాడు. దాన్ని మోసుకొని స్వర్ణముఖి నదీ తీరానికి పోయారు. అక్కడ ఒక దేవాలయం కనిపించింది. తిన్నడికి గుడిని చూడాలని విపరీతంగా అనిపించసాగింది. అప్పుడు గుడివైపుగా ప్రయాణించసాగారు. అక్కడ ఒక శివలింగం కనిపించింది. ఆ శివలింగాన్ని చూడగానే దాని మీద అనంతమైన ప్రేమ పుట్టుకు వచ్చింది. ఆనంద బాష్పాలు కూడా రావడం మొదలయ్యాయి. శివునితో ఇలా అన్నాడు ఆ బోయవాడు. ఈశ్వర, ఈ దట్టమైన అడవిలో ఒంటరిగా ఎలా ఉన్నావయ్యా? నీకు ఆహారం ఎలా వస్తుంది? నీకు తోడెవరుంటారిక్కడ? నేను నీతో ఉంటాను. అయ్యో నా తండ్రి శివయ్య, ఆకలిగా ఉందేమో కదా నీకు, ఉండు ఆహారం తీసుకొని వస్తాను అని లింగాన్ని విడిచి వెళ్ళాడు. కాముడు కాల్చిన ఆ పంది మాంసాన్ని రుచి చూసి మంచిదైన మాంసాన్ని ఏర్పాటు చేసుకున్నాడు. ఈశ్వరునికి ఆహారం సమర్పించే ముందు ప్రతిదినము నీటితో అభిషేకించబడుతాడని, పూలతో పూజించబడతాడని చెప్పిన తన తండ్రి మాటలను గుర్తుకు తెచ్చుకున్న తిన్నడు పక్కనే ఉన్న నది నుండి నీటిని నోటి నిండా పుక్కిలి బట్టి సేకరించి మరియు పూలను తన తల మీద ఉంచుకొని అలాగే కాల్చిన మాంసాన్ని చేతితో పట్టుకొని గుడికి వెళ్తాడు. అక్కడ నోటితో తీసుకొని వచ్చిన నీటిని శివునిపై వదిలాడు. అది అభిషేకమైంది. తల మీద ఉన్న పూలను శివుడికి అలంకరించాడు. అది అర్చన అయింది. తర్వాత తాను తెచ్చిన మాంసాన్ని దేవుడి ముందర ఉంచాడు. అది ఆయనకు నివేదన అయింది. ఆ బోయవాడి మూఢభక్తికి బోలాశంకరుడైన ఆ కైలాసనాథుణ్ణి కదిలించింది.
ఈ విధంగా ప్రతిరోజు మాంసాన్ని సేకరించి నైవేద్యంగా పెట్టేవాడు. తిన్నడు మాంసాన్ని నైవేద్యంగా పెట్టి వెళ్ళాక అప్పుడు ఆ ఆలయ అర్చకుడైన శివగోచారి అక్కడకు వచ్చాడు. ఎవరో ఆలయాన్ని అపవిత్రం చేశారని భావించి నిర్ఘాంతపోయాడు. తర్వాత అక్కడ అన్నింటినీ తొలగించి మంత్రాలతో సంప్రోక్షణ చేసి పూజ చేస్తాడు. మరుసటి రోజు మరలా తిరిగి అక్కడకు వచ్చిన తిన్నడు తనదైన శైలిలో మాంసాన్ని ఉంచి పూజ చేస్తాడు. నిత్యం ఇలా ఐదు రోజులు జరిగాయి. ఇంకా ఉండబట్టలేక ఆ అర్చకుడు రోదిస్తూ శివుడిని ప్రార్థించాడు. శివుడు శివగోచారికి తిన్నని యొక్క భక్తి ప్రవర్తులను చూపించదలిచాడు. అర్చకుడికి కలలో కనిపించి, నీవు లింగము వెనుకల దాగి ఉండు, బయటకు రాక అక్కడ ఏమి జరుగుతుందో గమనించు అని ఆదేశించాడు. ఆరవ రోజు తిన్నడు యథావిధిగా ఆలయానికి వస్తాడు. అప్పుడు శివుడి కుడికంటి నుంచి రక్తం కారడం మొదలవుతుంది. వెంటనే తనకు తెలిసిన మూలికా వైద్యాన్ని చేస్తాడు. అయినా ఆ రక్తం కారడం ఆగలేదు. వెంటనే అతనికి ఒక ఉపాయం కలిగింది. కన్నుకు కన్ను సిద్ధాంతంగా స్ఫురించింది. వెంటనే బాణపు మొనతో తన కంటిని పెకలించి అమర్చుతాడు. తర్వాత వెంటనే ఎడమ కంటి నుంచి కూడా రక్తం కారడం మొదలవుతుంది. తిన్నడు ఏమాత్రం ఆలోచించకుండా తన ఎడమ కన్నును కూడా అమర్చడానికి సిద్ధమయ్యాడు. ఎడమ కన్నును గుర్తుపట్టడానికి తన పాదాన్ని శివుని ఎడమ కంటిపై పెట్టి తన ఎడమ కన్నును అమర్చుతాడు. అప్పుడు పరమశివుడు ప్రత్యక్షమై, నా హృదయమునకు సంపూర్ణ ఆనందం కలిగింది నీ వల్ల కన్నప్ప అని ప్రశంసించాడు. తన కన్నును ఈశ్వరునికి అర్పించినందుకు తిన్నడు కన్నప్పగా మారాడు. కన్నప్ప నాయనార్ అయ్యాడు. నేత్రేశ నాయనార్ అనేది సంస్కృత నామము. నాయనార్ అనగా శివభక్తులు అని అర్థం. అప్పుడు శివుడు తన రెండు చేతులతో కన్నప్పను తన దగ్గరకు తీసుకొని చూపును ప్రసాదిస్తాడు. ఇదంతా చూసిన శివగోచారికి తిన్నడు యొక్క అపురూపమైన శివభక్తి గోచరమైంది. ఈ మహాభక్తుడు భక్తి సామ్రాజ్యానికే మహారాజు. ఒక భక్తుడు కొండపైన ఉండి, అలాగే పరమశివుడు కొండ కింద ఉండి పూజలందుకోవడం కేవలం ఈ దక్షిణ కైలాసంగా ప్రసిద్ధిగాంచిన ఈ శ్రీకాళహస్తి ఆలయంలోనే చూడవచ్చు. ఇక్కడ ప్రతి శివరాత్రి మహోత్సవాలకు తన ప్రియ భక్తుడైన కన్నప్పకు మొదటి పూజలు అందుకోవడమే ఇక్కడ ప్రత్యేకతగా చెప్పుకోవచ్చు. Thank you for watching. Please like and subscribe our channel.